वीएस 99 न्यूज़ के स्वागतम। దేవ్స్ హోమియోపతి మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ ప్రిన్సిపల్ మర్రి రామ్రెడ్డి ఆధ్వర్యంలో నేషనల్ హోమియోపతి సెమినార్ తార్నాకలో ఐఐసిటీలోని నిర్వహించారు ఈ నేషనల్ సెమినార్ కు ముఖ్య అతిథిగా త్రిపుర గవర్నర్ రెడ్డి గెస్ట్ ఆఫ్ ఆనర్ ప్రొఫెసర్ డాక్టర్ లింగరాజు అలాగే హోమియోపతి డాక్టర్లు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి సెమినార్ల వల్ల డాక్టర్లు రీసెర్చ్ చేసిన వాటిని విద్యార్థులతో పంచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి ఆయుష్ కింద ఉన్నటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో బునానీ హలోపతి ఆయుర్వేదిక్ న్యాచురోపతి ఇలాంటి మందుల ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తక్కువ ధరలో మందులు లభిస్తాయని వీటిని ప్రజలు ఉపయోగించుకోవాలని తెలిపారు కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వైద్యం పట్ల రక్షిస్తుంది అని దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉపయోగించుకోవాలని సూచించారు I would like to call upon Dr. Mahesh Sawala sir president of INHCP to please come on to the dais and receive our token of appreciation. In the land of free and the home of brave the next few minutes are more than a formality they are a tribute to our national solidarity and a hymn that encapsulates centuries. As we immerse ourselves in the harmonious strains of our beloved national anthem, let us remember and embrace the momentous occasion—a time of honor, respect, and reverence of the symbol of our nation's pride and unity. It's the moment when we unite the struggles of our forebears, who made it possible for us to break free. Once again, thank. ార్ ఈరోజు ఇక్కడ జరుగుతుంది సెమినార్స్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్స్లలో రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి కేస్ స్టడీస్ చేస్తూ వాటిని ఇతర డాక్టర్లతోటి పంచుకునేటువంటి అవకాశం సెమినార్స్లలో వస్తుంది ఆ రకమైనటువంటి కార్యక్రమం ఈరోజు నేషనల్ సెమినార్ డాక్టర్ రం రాడ్డి గారి యొక్క నాయకత్వంలో వాళ్ళ కాలేజ్ తరఫున ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది నేషనల్ సెమినార్స్ ఇటువంటివి ఇక్కడ జరగటం చాలా సంతోషకరమైనటువంటి విషయం దీన్ని అందరూ అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది ప్రముఖంగా ఈరోజు ఏవైతే ఆయుష్ కింద ఉండేటువంటి మెడిసిన్స్ ఉన్నాయో యునాని ఆయుర్వేది ఆలోపతి ఆలోపతి కాకుండా ఇది హోమియోపతి సీత ఇవన్నీ కూడా నేచురోపతి వీటి కూడా పాపులరైజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది ఈ యొక్క వీటి వలన ఆయుష్ యొక్క మందుల ద్వారా పబ్లిక్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు సస్తలో తక్కువ ధరలో మెడిసిన్ దొరుకుతుంది అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వనమూలికలు మిగతా వార్డ్ ద్వారా కూడా ఇది దొరుకుతుంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనేక కోట్ల రూపాయలు దీని కొరకు వెచ్చిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం దానికి సరైనటువంటి కంట్రిబ్యూషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత లేదు దాన్ని అడ్వాంటేజ్లు తీసుకొని అన్ని రాష్ట్రాలు కూడా డెవలప్ చేయాలి సామాన్య ప్రజలకి ఈ యొక్క మందులు అందుబాటులోకి వచ్చినట్టుగా అని చెప్పి నేను ఈ సందర్భంగా విన్నవించుకుంటాను